Hi friends, welcome to Hari Ongole bulls YouTube channel. YSR Kadapa జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం కేశవాపురం గ్రామంలో శ్రీ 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 సీతమ్మ మరియు రామయ్య గారి విగ్రహ ప్రతిష్ట సందర్భంగా ఎడ్ల పోటీ నిర్వహించారండి సీనియర్ విభాగం. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. KVS bulls గుర్రం వెంకటేశ్వర్లు యాదవ్ గారు, కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూర్ టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి సీనియర్ గిత్తలండి. కేశవాపురం గ్రామానికి సీనియర్ విభాగం ఆడడానికి వచ్చాయండి KVS bulls. కుర్రా వెంకటేష్ యాదవ్ గారి సీనియర్ గిత్తలండి. కామనూరు గ్రామంలో సీనియర్ విభాగంలో రెండో విజేతగా నిలిచిన జతండివి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో 4K HD వీడియోలు అప్లోడ్ చేస్తానండి. ఈ పందెం వీడియోలు, సీనియర్ విభాగం వీడియోలు live Mithun Ongole bulls YouTube channel నుంచి లైవ్ ఇవ్వడం జరుగుతుంది. కామనూరు గ్రామంలో రెండో బహుమతి కైవసం చేసుకున్న గిత్తలండి ఇవి.